తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన జొన్న పేలాల పిండి చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. రేపే కదా తొలి ఏకాదశి, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు జొన్నలు తీసుకోండి. వీటిని నీళ్ళలో వేసేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఇలా రోల్ బాయిల్ అవనిచ్చి వడకట్టేసుకుని పొడి క్లాత్ మీద వేసి 1 అవర్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. ఆరిన తర్వాత బాగా వేడిగా ఉన్న కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పాపప్ అయ్యేంత వరకు ఫ్రై చేసి మూతని ఇలా క్రాస్గా పెట్టేసి కంప్లీట్గా పాపప్ అయ్యేట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జొన్నలు కొంచెం కొంచెంగా వేస్తేనే ఇలా పాప్కార్న్ లాగా వస్తాయి. ఒకేసారి వేసారంటే పాపప్ అవ్వవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ పాప్కార్న్ని మిక్సీ జార్లో వేసేసుకోండి. పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, అరకప్పు పుట్నాలు, 2 యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ జొన్నలు కొలుచుకున్న అదే కప్ తోటి ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే తొలి ఏకాదశి స్పెషల్ పేలపిండి రెడీ. ఇంత కమ్మని ప్రసాదం పెడితే దేవుడైనా అడిగిన వరాలు ఇవ్వాల్సిందే. తప్పకుండా ట్రై చేయండి. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.